శ్రీరాములపల్లి గ్రామంలో శ్రీ సంతాన నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ నాలుగవ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించిన గ్రామస్తులు. ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో వెలసిన అతి పురాతనమైన నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని నూతనంగా శ్రీ సంతాన నాగ సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహ ప్రతిష్టాపన జరిపి 4 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా నాలుగో వార్షికోత్సవాన్ని గ్రామస్తులు వేద పండితులు కురవి మురళీ శర్మ ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవస్థానంలో ఉదయం 6 గంటల నుండి భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉదయం 6 గంటల నుండి గణపతి పూజ, పుణ్యాహవచనం, ఆరాధన, పంచామృతాభిషేకం, నవగ్రహ హోమం, రుద్రహోమం, చండీ హోమం, నాగసుబ్రహ్మణ్యేశ్వర హోమం, మృత్యుంజయ హోమం నిర్వహించారు. ఈ సంతాన నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని 5 వారాలు భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లిస్తే కోరిన కోరికలు తీర్చుతారని, ఆరోగ్య సమస్య, సంతాన సమస్య, పెళ్లి సమస్య ఏవి ఉన్నా గానీ వెంటనే తీరిపోతాయని తెలిపారు. అనంతరం భక్తులకు, గ్రామ ప్రజలకు మహాన్నదాన వితరణ నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఎర్రబాటి కృష్ణ, మాజీ సర్పంచ్ తిప్పరబోయిన మొగిలి, ఉప సర్పంచ్ రవికుమార్, మటికి రమేష్, గుండా కేదారి, ఎర్రబాటి సురేందర్, అలి రాజమౌళి, ఇంగిలే రామారావు, తిప్పరబోయిన సమ్మయ్య, వీరన్నతో పాటు తదితరులు పాల్గొన్నారు.
చప్పుడాపండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజ.
వంగుతేమైంది?
శ్రీరాములపల్లె గ్రామంలో ఇది 4వ సంవత్సరము సంతాన నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మహోత్సవం జరపబడుతున్నది. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే ఇది పురాతనమైనది. ఒక 4 సంవత్సరాల నుంచి మాత్రం పేరు అధికంగా వచ్చినది. సంతానం కలగకున్నా, ఇంట్లో ఆరోగ్యం బాగలేకున్నా, ఉద్యోగాలు రాకున్నా, దేని గురించి అయినా ఈ స్వామివారికి మొక్కొని 5 వారాలు అభిషేకం కానీ హోమం కానీ చేయించుకుంటే అనుకున్న కార్యక్రమంలో నెరవేరుతాయి. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా శ్రీరాములపల్లి గ్రామంలో ఉంది. గ్రామ ప్రజలను కూడా ఇటీ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి అధికంగా సుఖపడుతున్నారు. స్వామివారి కృప శ్రీరాములపల్లి గ్రామంపై ఎల్లప్పుడూ ఉండగలరని ఆ దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. గణపతి పూజ, పుణ్యావాచనము, నవగ్రహ ఆరాధన, స్వామివారికి పంచామృత అభిషేకము, మరియు ఇప్పుడు నవగ్రహ హోమము, రుద్రహోమము, చండీ హోమము, నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమము, మృత్యుంజయ హోమంతోని కార్యక్రమము ఈరోజు సమాప్తి అవుతుంది. అనంతరం స్వామివారికి తీర్థప్రసాదం స్వీకరించి అన్నప్రసాదం కూడా విక్రయించబడుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కాగలరని, ఆ నాగేంద్ర స్వామి కృపకు పాత్ర కాగలరని మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు మా గ్రామంలోని శ్రీ సంతాన నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాలుగో వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి భక్తులకు శుభవందనం. ఈరోజు మా గ్రామంలోని సంతాన నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నాలుగో సంవత్సరం వార్షికోత్సవం చేయడం జరుగుతుంది. కావున మా గ్రామంలోని ప్రజలు, ప్రముఖులు మరియు గుడి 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 కమిటీ వాళ్ళు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ గుడి ప్రాముఖ్యత ఏంటంటే, ఈ గుడిలో ఖచ్చితంగా సంతానం లేని వారు ఎక్కడెక్కడి నుండో గ్రామాల నుండి, రాష్ట్రాల నుండి ఈ గుడి వద్దకు రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలకు నేను తెలియనిది ఏంటంటే, ఖచ్చితంగా మీ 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 సమస్యలు ఏదున్నా కూడా ఈ దేవుని కృపకు పాటుపడి మీరు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మా సంతాన నాగసుబ్రహ్మణ్య స్వామి తరపున కోరుకుంటున్నాను.